బయట బండి మీద అమ్మే ఎగ్ బజ్జీని చాలామంది ఇష్టంగా తింటారు. ఇప్పుడు అదే ఎగ్ బజ్జీ మన ఇంట్లోనే అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా గుడ్లు ఉడికించుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పొట్టు తీసిన గుడ్లని ఇప్పుడు ఒక సాకు తీసుకుని ఒక గుడ్ని రెండు భాగాల కింద కట్ చేసుకోవాలి. ఇలా ఎల్లో పార్ట్ బయటకు వచ్చేయకుండా జాగ్రత్తగా మనం ఈ గుడ్లన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని గుడ్లు కూడా రెండేసి భాగాలు చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, ఒక హాఫ్ కప్పు వరిపిండి కూడా తీసుకోవాలి. ఈ వరిపిండి వేసుకోవడం వల్ల మనకి కొంచెం బజ్జీలు అనేవి క్రిస్పీగా వస్తాయి. దీంట్లో రుచికి సరిపడగా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా చాట్ మసాలా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా ఈ పిండి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. ఒకవేళ మీకు దీంట్లోనే కావాలనుకుంటే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కారం వేసుకోలేదు. ఇవన్నీ వేసేసుకుని మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనం బజ్జీ పిండిల మాదిరిగా కలుపుకోవాలి. ఈ వాటర్ వేసుకున్నప్పుడు మీరు ఒకేసారి వేసేసుకోకూడదండి, కొంచెం కొంచెం చూసుకుని వేసుకోవాలి. మనం మిర్చి బజ్జీకి, అరటికాయ బజ్జీకి పిండి ఎలాగైతే కలుపుకుంటామో అదేవిధంగా కలుపుకోవాలి ఎగ్ బజ్జీకి కూడా. ఇలా పిండి మొత్తం కూడా ఎక్కడ ఉండలనేవి లేకుండా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మనకి పర్ఫెక్ట్గా మన అరటికాయ బజ్జీ, మిర్చి బజ్జీ ఎలా అయితే వేసుకుంటామో అదేవిధంగా మనం పిండి అనేది కలుపుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మీకు దీంట్లో కొంచెం కావాలనుకుంటే కలర్ కోసం కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇది మీకు అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా పసుపు వేసుకుని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న బజ్జీ పిండి మిశ్రమంలో ఈ ఎగ్ కట్ చేసుకున్న ముక్కను వేసుకుని దానిపైన పిండి వేసుకుని మనం ఇలా జాగ్రత్తగా బజ్జీ కింద వేసుకోవాలండి. మీరు ఆ ఎగ్ని తిరిగేసి వేసుకోకూడదు. అలా వేసుకుంటే మనకి పచ్చసొన అనేది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి నేను ఈ వీడియోలో చూపించిన విధంగా వేసుకుంటే మీకు బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అన్ని ఎగ్స్ కూడా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒకవైపు వేగిన తర్వాత జాగ్రత్తగా రెండో వైపు తిప్పుకోవాలి. ఈ బజ్జీలు వేసుకునేటప్పుడు మీరు ఐలో పెట్టేసుకుని వేసుకోకూడదండి. ఇవి కొంచెం మీడియంలో పెట్టుకుని ఈ బజ్జీలు అనేవి వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అలాగే మనకి ఎగ్స్ కొంచెం ఒక్కొక్కసారి మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు గట్రా అవి కొంచెం పేలుతాయండి. అందుకని కొంచెం మీడియంలో పెట్టుకుని మన ఈ బజ్జీలు అనేవి తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా రెండు వైపులు కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, మన వేడివేడిగా ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది.